ఈ రోజు పాజిటివ్ రిజల్ట్. ఈ కపుల్ నెల్లూరు నుండే వచ్చారు. తిను 25 ఇయర్స్, మ్యారేజ్ అయ్యి 2 ఇయర్స్ అవుతుంది. పీరియడ్స్ ఈ మధ్య ఇర్రెగ్యులర్ గా వస్తున్నాయి. ప్రెగ్నెన్సీ కోసం అని చెప్పి వచ్చారు. తనకి స్కాన్ చేసినప్పుడు బైలాటరల్ పీసీఓడి ఉంది. హార్మోన్ టెస్ట్ చూసినప్పుడు హార్మోన్స్ అన్ని నార్మల్ గా ఉన్నాయి. హస్బెండ్ సెమెన్ కౌంట్ బాగుంది. సో తనకి నేను చెప్పిన ప్లాన్ ఏంటంటే 3 cycles ovulation induction try చేద్దాము అని. ఫస్ట్ సైకిల్లో she did not conceive. Second సైకిల్లో తనకి 19th day egg release అయింది. 8 మిలీమీటర్స్ ఎండోమెట్రియం ఉంది. She conceived in that cycle. కానీ తనకి ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ వచ్చిన తర్వాత delayed period by 10 days అప్పుడు తనకి స్పాటింగ్ కనిపించింది. స్పాటింగ్ అని చెప్పి హాస్పిటల్కి వచ్చింది అనమాట. యూజువల్గా స్పాటింగ్ అనగానే కంగారు పడతారు, రిస్క్ ఆఫ్ అబార్షన్ ఉంది అని. స్కాన్ చేసినప్పుడు తనకి అరౌండ్ 6 వీక్స్ ప్రెగ్నెన్సీ ఉంది. పెరిసాక్ బ్లీడ్ ఉందన్నమాట. పెరిసాక్ బ్లీడ్ ఉండి ఇలా అర్లీ ప్రెగ్నెన్సీ స్పాటింగ్ అయిన వాళ్ళకి నిజంగా నేను నమ్మేది rest and progesterone support. So తనకి మంచిగా రెస్ట్, ప్రొజెస్ట్రాన్ సపోర్ట్ ఇచ్చి దాంతో పాటుగా పాజిటివ్ రీఅష్యూరెన్స్, అన్ని జాగ్రత్తలు చెప్పి పంపించాను. తర్వాత తను ఈరోజు స్కాన్కి వచ్చింది. 8 weeks 4 days pregnancy with మంచి ఫీటల్ హార్ట్ రేట్. ఇప్పుడు ఆ పెరిసాక్ బ్లీడ్ కూడా కనిపించడం లేదు, అది రిగ్రెస్ అయిపోయింది. Everything is fine.